మహబూబ్నగర్లో ఎట్లుంది ఇప్పుడు? ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ ఆయన మినిస్టర్, ఆయన గెలిచే అవకాశం ఉందా? కాంగ్రెస్ పార్టీ, బీజేపీ వాళ్ళు గెలిచే అవకాశం
ప్రత్యేకంగా మన కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందండి.
ఉందా? ఓకే.
కాంగ్రెస్ పార్టీకు చాలా మనకు <clears throat> Congress పార్టీకి లాభాలు ఉన్నాయి.
ఎవరు, యెన్నం శ్రీనివాస్ రెడ్డి?
యెన్నం శ్రీనివాస్ రెడ్డి గెలుస్తుందండి.
బీజేపీ నుంచి ఎవరున్నారు?
బీజేపీ నుంచి మీ అమిత్ రెడ్డి, అమి అమిత్ రెడ్డి.
ఓకే. ఓకే.
ఇక్కడ టీఆర్ఎస్ నుంచి శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడండి. శ్రీనివాస్ గౌడ్ పరిపాలన బాగలేదు ఇక్కడ మహబూబ్నగర్ డిస్టిక్లో. చాలా హరిచాలు అయినాయి. ఎక్కడున్న గొంగడి ఎక్కడ ఉంది. తాండలలో మొత్తం విలేజ్లో తాండల్స్ మొత్తం వాసులు ఏమంటున్నారంటే ఏ పనులు కాలేదు మనకని అని చెప్తున్నారండి. అందువల్ల మొత్తం ప్రతి తాండలో చేతి గుర్తు కొట్టేసి గెలిపిస్తామని సీనాన్న వెంబడి ఉంటున్నారు మన ఎన్ ఎన్ఎం యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నగారికి.
యెన్నం శ్రీనివాస్ రెడ్డి. ఎందుకు ఆయనకి ఎందుకు సపోర్ట్ చేస్తారు?
అవునండి, పనులు కాలేదండి. ఆరు పథకాలు పెట్టింది మన సోనియా గాంధీ. ఆరు పథకాలు పెట్టినప్పటి నుంచి జనాల్లో మార్పు వచ్చిందండి. జనాల్లో మార్పు వచ్చింది. అందువల్ల జనాలు మొత్తం అదేవిధంగా రాష్ట్రం అంతా మనకు సీఎం మన revanth reddy అన్నగారు సీఎం కావాలని అందరితో మనం చేస్తున్నారు అందరు. అదేవిధంగా మనం ఇక్కడ తాండలు కానీ, ఊర్లు కానీ, టౌన్లు కానీ, అదేవిధంగా మొన్న నుంచి మొత్తం ఒక ఏకమవుతున్నారు. చేతి గుర్తు ఓటేసి యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నని గెలిపిద్దామని అదేవిధంగా ఏకమవుతున్నారు.
శ్రీనివాస్ గౌడ్ ఏంది ఆయన పరిపాలన సరిగా లేదా అంటే ఏంది అసలు?
అవునండి, లేదు, పరిపాలన మరి లేదు. ఆయన చేసే హరిచాలు కానీ, ఏ ఊర్లో కానీ కార్యకర్తలను బెదిరి
ఏముంది అరచకాలంటే ఏం చేసిండు ఆయన?
బెదిరింపు కానీ, మాకు ఓట్లేయండి అది ఇది అని చెప్పి చాలా.
ఎక్కడైనా శ్రీనివాస్ గౌడ్ మహబూబ్నగర్ ఆయన ఆయన
ఆయన ఇక్కడనే ఉంటారు, మహబూబ్నగరే.
ఓకే.
మహబూబ్నగర్ అంటే ఇక ఇక్కడ రాచాలంట, రాచాలంట ఆయన విలేజ్. ఆయన తొమ్మిది తొమ్మిది సంవత్సరాల పరిపాలన చూసినాం కానీ ఎలాంటి పనులు కాదండి ఇక్కడ. బీదోళ్ళకి పనులు కాలే. ఎవరైతే వాళ్ళ ఉన్న ఉన్న వాళ్ళకి చేసిండో వాళ్ళ వాళ్ళ ఉన్న వాళ్ళే వాళ్ళు వెనుక ఉన్నారండి. అంతే. దానివల్ల లాభాలు లేవు. మన గవర్నమెంట్ ఇది సో ఇది మన చేతి గుర్తు కొట్టేసి గవర్నమెంట్ తెస్తే మన అందరికీ బీదోళ్ళకి అందరికీ సహాయపడతారని నేను ప్రజాముఖంగా చెప్తున్నాను.
మొత్తానికి కాంగ్రెస్ ఓటేయాలంటారు అయితే.
కాంగ్రెస్కే, మొత్తం కాంగ్రెస్కే.
ఓకే, రైట్ అండి, thank you.
Thank you అండి.